అందరికీ నమస్కారం. నేను మీ శ్రీకాంత్, Raw Talks of Democracy with Srikanth. ముందుగా అందరికీ న్యాయవాద దినోత్సవ శుభాకాంక్షలండి. డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి స్మారకంగా ఈరోజు న్యాయవాద దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. డిసెంబర్ 3 ఈరోజు తెలంగాణ కోసం అమరుడైనటువంటి శ్రీకాంతాచారి వర్ధంతి కూడా ఈరోజే. శ్రీకాంతాచారి తెలంగాణ కోసం రగిలే జ్వాలతో, ఒంటి నిండా మంటలతో జై తెలంగాణ నినాదాన్ని అర్పించి మన మధ్య నుంచి దూరమై మనకు తెలంగాణని దగ్గరికి తీసుకొచ్చినటువంటి వ్యక్తిని కూడా గుర్తుంచుకోవడం చాలా చాలా అవసరమైనటువంటి విషయం. కానీ ఈరోజు డిసెంబర్ 3కి చాలా చాలా ప్రత్యేకమైన దినం. ఒక 10 సంవత్సరాల నియంత ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఒక కొత్త ప్రభుత్వానికి ఈరోజు తెలంగాణ ప్రజానీకం అంతా కూడా స్వాగతం పలికినటువంటి దినం డిసెంబర్ 3. గత ఏడాది నేను కూడా ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రజాస్వామ్య పండుగలో పాల్గొని ప్రజాస్వామ్య విలువలు బతకాలి అని చెప్పేసి ప్రయత్నంలో నేను కూడా ఒక అడుగేయడం జరిగింది. ఒక సంవత్సర కాలంలో నియంత ప్రభుత్వాన్ని ఎదిరించి ఈరోజు ప్రజాపాలన దిశగా అడుగేస్తున్నటువంటి ప్రభుత్వం నిజంగా ఆ వైపు దూసుకెళ్తుందా అంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉన్నది. అవును, నిజం. ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈరోజు విద్యార్థుల ప్రాణాలు ఈ యొక్క సాధించుకున్నటువంటి ప్రజాపాలనలో పిట్టల్లాగా రాలిపోతా ఉన్నాయి. గత 10 సంవత్సరాల్లో ఒక దొర గడి పాలనని ఏ విధంగా చూపెట్టాలో చూపెట్టిండు. ఈరోజు ప్రజాపాలనను చూపెట్టకుండా divide and rule పాలసీతో పిట్టా పిట్టా పంచాయతీలో పిల్లి దూరుతున్నట్టు ఈరోజు కుల, వర్గ, మతాలకు అతీతంగా ఈరోజు ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు విద్యార్థుల ప్రాణాలు పిట్టల్లాగా రాలిపోతున్నాయి. ఒక SC, ST, BC సాంఘిక గురుకుల పాఠశాలల్లో ఈరోజు విద్యార్థులంతా కూడా బలవన్మరణం పడతా ఉన్నారు. ఫుడ్ పాయిజన్ ఒకవేళ ఉండొచ్చు, లేదా నాసిరకమైనటువంటి ఫెసిలిటీస్ వల్ల ఈరోజు డయేరియా బాధితులు కూడా ఈ గురుకులాల్లో మనకు కనిపిస్తా ఉన్నారు. అలాగే కార్పొరేట్ కాలేజీలు విషనాగులాగా తమ విషాన్ని చిమ్ముతూనే ఉన్నాయి. నారాయణ, చైతన్య, నిన్నటికి నిన్న నారాయణ అన్నోజిగూడ కాలేజీలో గిరిజన విద్యార్థి ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. అంటే ప్రజాపాలనలో ప్రజాస్వామ్య విలువబద్ధంగా ఈరోజు ప్రభుత్వం అడుగులు వేస్తే ఈరోజు వీరి యొక్క కార్పొరేట్ కాళ్ళకి కళ్ళెం వేసేవాళ్ళం. కానీ ఈరోజు కార్పొరేట్ కాలేజీలు విషనాగులుగా ఈరోజు విషము చిమ్ముతూ అమాయకులైనటువంటి విద్యార్థుల ప్రాణాలను బలి తీసుకుంటా ఉన్నాయి. ఈరోజు గర్భశోకాన్ని మిగిలిస్తా ఉన్నాయి తెలంగాణ విద్యార్థి సమాజాన్ని. ఈరోజు చైతన్య, నారాయణ అనే ఒక కార్పొరేట్ కాలనాగులు ఈరోజు కాటేస్తూ ఈరోజు విద్యార్థుల యొక్క ప్రాణాలని బలిగొంటూ తెలంగాణలో విద్యార్థి సమాజమే లేకుండా చేస్తా ఉన్నాయి. వారిపై చర్యలు ఉన్నాయా? అసెంబ్లీ సాక్షిగా భట్టి గారు ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి చైతన్య, నారాయణ చేసేటువంటి దాష్టికాన్ని ఎండగట్టారే. ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఎందుకు చేయలేకపోయారు? ఇంకోటి, రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన దిశగా అడుగులేస్తా ఉన్నారే. ఒక మినిస్టర్ నారాయణ ప్రజల ప్రాణాలను కాపాడాల్సినటువంటి వ్యక్తి ఆ వ్యక్తికి సంబంధించిన కాలేజీల్లోనే ఈరోజు పిల్లల ప్రాణాలు పటాపటా రాలిపోతా ఉన్నాయి. ఈరోజు మహిళా కమిషన్ సాక్షాత్తు శారదాదేవి, సరస్వతి మాత రూపం ఆ పేరు పెట్టుకున్నటువంటి నేరెళ్ల శారద వెళ్ళి అక్కడ పరిశీలించి నిజాన్ని నిర్భయంగా చెప్పడం జరిగింది. కానీ వీళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? ఈరోజు ప్రజాపాలనలో ఇది అంగీకారమా? మీరు చెప్పండి. ఒక యువకుడిగా, తెలంగాణ సాధించుకున్నటువంటి ఉద్యమకారుడిగా నేను మీ రోజు శ్రీకాంత్ చారి వర్ధంతి సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ప్రజలారా గమనించండి, ఈరోజు ప్రజాస్వామ్య విలువలని ఎవరు మర్చిపోతా ఉన్నారు? ప్రజాస్వామ్యంలో అందరం ఎక్కగానే, తాము కుర్చీ మీద కూర్చోగానే తాము ఇచ్చిన వాగ్దానాలను మర్చిపోయి ఈరోజు మోసాలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఒక్కోసారి ఆలోచించండి. ఈరోజు చాలా బాధతో, ఆవేశంతో ఈ యొక్క వీడియోని చేస్తా ఉన్నాను. ఈరోజు ప్రజాస్వామ్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఓటు అనే హక్కుని ఇవ్వడం జరిగింది. రైట్ టు ఓట్ అని ఇచ్చిండు, అట్లాగే రైట్ టు ఎడ్యుకేషన్ ఇచ్చిండు, right to freedom of expression ఇచ్చిండు. ఇవన్నీ ప్రజాపాలనలో సంవత్సర కాలంలో గడిచాయా, వచ్చాయా అనేది ఒక్కసారి ఆలోచించాలా. 7,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఎక్కడ కూడా నిధులు విడుదల చేయకుండా విద్యార్థుల ఈరోజు భవిష్యత్తు మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. ఒకవైపు ప్రభుత్వ కాలేజీలో అరకొర సౌకర్యాలను సమర్పించి ఈరోజు ప్రైవేట్ కాలేజీలు రియంబర్స్మెంట్ రాలేదని విద్యార్థులను మానసికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి చర్యలను చూస్తూ ఉన్నాం. నిన్నటికి నిన్న ఎస్ఎస్సి పిల్లలకు సంబంధించి విద్యా సంవత్సరం 3 నెలల్లో ముగుస్తుందంటే మళ్ళీ పాత విధానాన్నే ఈరోజు ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంటున్నది. అంటే మీకు ఒక కార్యాచరణపై క్లారిటీ ఉందా లేదా? 3 నెలలు ఉంటా ఉంటే ఈరోజు మానసికంగా విద్యార్థులను ఇబ్బంది పెడతా ఉన్నారు, మళ్ళీ దాన్ని రిటర్న్ తీసుకున్నారు. అంటే మీరు దేన్ని కూడా సరైన ప్రణాళికబద్ధంగా చేయట్లేదని ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. ఈ సంవత్సరంలో మీరు చేసిన తప్పులని ఎండగట్టడానికి ప్రజాస్వామ్య గొంతుగా మేము మీకు చెప్తా ఉన్నాం. దాన్ని మీరు స్వీకరించి మీరు ఆ తప్పును తెలుసుకొని ప్రజానికంగా ప్రజాపాలనని అందిస్తారని ఆశిస్తా ఉన్నాం. లేకపోతే కాలం ఆడే ఆటలో ఈ కాలనాగులని తరిమేస్తూ ప్రజాస్వామ్యం ఆయుధం రాజ్యాంగాన్ని పట్టుకొని మీకు బుద్ధి చెప్పి కాలగర్భంలో మిమ్మల్ని కూడా కలిపేస్తాం. ఇది మాత్రం వాస్తవం. జై హింద్, జై తెలంగాణ. అమరవీరుల ఆశయాలను సాధిస్తాం.